నగరంలోని వివిధ దేవాలయాలకు, ధార్మిక సంస్థలకు సమర్థవంతమైన కమిటీలను వేయడం జరిగిందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక కొత్తపేట శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానానికి కడియాల వీరభద్రరావు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం, అభినందన సత్కారం జరిగింది.
రౌతు తాతాలు కళ్యాణ మండపంలో టీడీపీ నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై నూతన కమిటీ సభ్యులను అభినందించారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం నగరంలో కూటమి సభ్యులను కలుపుకొని ఎండోమెంట్ కమిటీలను సమర్థవంతమైన సభ్యులతో వేయటం జరుగుతుందన్నారు. పార్టీ కోసం కష్టపడి కష్టాలను అధిగమించిన వారిని గుర్తించి అవకాశం ఇస్తున్నట్లు వివరించారు. కష్టపడిన వారికి తప్పకుండా గుర్తింపు ఉంటుందన్నారు. ఎన్నికల సమయంలో పార్టీ అధినాయకత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలతో పాటు ఇవ్వని హామీలను కూడా నెరవేరుస్తుందన్నారు. త్వరలో జరగనున్న రాజమండ్రి కార్పొరేషన్లో మళ్లీ విజయదుందుబి మోగించడం జరుగుతుందన్నారు. మాజీ MLC Adireddy Apparao, AP Satti Balija corporation chairman Kudupudi Sattibabu, Janasena party నగర ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర తదితరులు మాట్లాడారు.
బాధ్యతలు చేపట్టి అభినందన సభగా ఈ రోజున ఇంత ఆహ్లాదకరంగా కార్యక్రమం చేసుకోవడానికి కారకులైన కడియాల వీరభద్రరావు గారికి మరియు కమిటీ సభ్యులకు, అలాగే కుటుంబం పెద్దది అవ్వడం వల్ల వేదిక పైన ఉన్న కూటమి సభ్యులతో పాటు వేదిక మీద మేము నిలబడడానికి కార్యక్రమం అయిన వేదిక ముందున్న కూటమి సభ్యులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కుటుంబం పెద్దది, డయాస్ చిన్నది, సర్దుకోక తప్పదు. ఈ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చూస్తా ఉంటే 2029లో మరలా కూటమి నెగ్గినట్లు ఆ వాతావరణం చాలా బాగా కనబడతా ఉంది. ఒక కమిటీకి ఒక కమిటీ పోటీగా చేస్తా ఉన్నారు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు. మొన్న ఒక కమిటీ ఒకలాగా చేస్తే జనసేన వాళ్ళు ఈ రోజు వీళ్ళు ఒకలాగా చేశారు. రేపు చేయబోయే వాళ్ళకి వీళ్ళు ఒక మంచి టార్గెట్ ఇస్తా ఉన్నారు. నాయకులుగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇంత గట్టిగా చేస్తా ఉంటే, ఇంతమందిని చూస్తా ఉంటే మాకు కూడా ఆనందమే. స్వతహాగా తెలుగుదేశం పార్టీలో దేవాదాయ కమిటీలు అన్నది ఎందుకో ఒక గ్రహణం, కమిటీలు ఎందుకో వేయడానికి మోమాటం, కమిటీలే కాదు, నా వెనకాలే ఉన్నారు చాంబర్ అధ్యక్షులు తవ్వారాజా గారు. ఒక కూటమి నాయకుడుగా, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా చాంబర్ ప్రెసిడెంట్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? 30 సంవత్సరాలు అయిన తర్వాత ఈ రోజున చాంబర్ అధ్యక్షులుగా కూటమికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. మోమాటము లేక.
రాజమండ్రిలో సోమాలమ్మ. మళ్ళీ ఒకసారి చెప్పండి, బెజవాడలో కనకదుర్గమ్మ, రాజమండ్రిలో సోమాలమ్మ, మన గ్రామ దేవత. అటువంటి విశిష్టమైన ఆ దేవత ఈ కార్యవర్గంలో కమిటీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ మీ అందరికీ ఒక మాట చెప్పాలా, మన ఎమ్మెల్యే గారు చూసాం, నెగ్గిన తర్వాత మనం అంతా గమనిస్తూనే ఉన్నాం, చేసిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నారు.
బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారిని కూడా వేదిక రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అభివృద్ధి మీదే దృష్టి పెడుతున్నారు కదా అనుకున్నాం. కానీ ఏంటి, కార్యకర్తల్ని, మనకి పనిచేసిన నాయకుల్ని ఏదైనా కొద్దిగా ఏదో ఇంకా వాళ్ళకి సరైన పదవులు రావటం లేదు, అది ఇది ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు.